స్టార్ట్ చేసిన తర్వాత బండి అయితే పడిపోయింది కదండి. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మంచి చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతుంది. ఇటువంటి వీడియోలు చేయడం అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకనేసి అంటే మనకి కమ్యూటర్ సెగ్మెంట్లో hero glamour అనేది ఎంత ఫేమస్ మనందరూ కూడా తెలుసు కదా. ఒకప్పుడు ఉన్నటువంటి గ్లామర్ ఏదైతే ఉందో అది మరలా 2024లో మనకి రీలాంచ్ అయితే అయ్యింది. రీలాంచ్లో చాలా Updates అయితే వచ్చినాయి అనమాట. 2024 ఎండింగ్లో ఒక మంచి అప్డేట్ అయితే వచ్చిందండి ఈ హీరో గ్లామర్ ఓజీకి. ఓజీ అంటే ఒరిజినల్ గ్లామర్ అనమాట. హీరో గ్లామర్లో ఇప్పుడు 2 టైప్స్ ఉన్నాయి కదా, ఎక్స్టెక్ అని చెప్పేసి, ఎక్సెన్స్ అని చెప్పేసి. సో ఎక్స్టెక్ వేరియంట్ కాకుండా ఉన్నటువంటి ఈ ఒరిజినల్ గ్లామర్ ఏదైతే ఉందో దీంట్లో లోపల ఇచ్చినటువంటి Updates ఏంటి, అసలు ఈ వెహికల్ ఏ విధంగా ఉంది, కంఫర్ట్ ఏ విధంగా ఉంది, అలాగే మనం దీని మీద కూర్చుంటే ఏ విధంగా ఆనుతుంది, మనం 5'9 హైట్ ఉంటాం, ఈ బండి మీద కూర్చుంటే ఎలా ఆనుతుంది, బండి మనం మాన్యువల్ చేయగలమా లేదా, సో రెగ్యులర్ కమ్యూటింగ్ పర్పస్లో ఒక ఫ్యామిలీ బండిగా దీన్ని అయితే చూస్ చేసుకోవచ్చా లేదా, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో అయితే చెప్పేస్తానండి. మనమైతే ఈ బండిని విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి శివశంకర హీరో షోరూంలో అయితే టెస్ట్ రైడ్ కోసం తీసుకురావడం జరిగింది. సో ఈ షోరూంలో అయితే ఈ వెహికల్ యొక్క టెస్ట్ రైడ్ అవైలబిలిటీ కూడా ఉంది. మీరు టెస్ట్ రైడ్ చేయండి. 124.7 cc engine కలిగినటువంటి ఈ బండి యొక్క ఇంజిన్ రిఫైన్మెంట్ అనేది ఎంజాయ్ చేయండి. సో ఇప్పుడైతే ఈ బండికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏమేమి చేంజెస్ ఉన్నాయని చెప్పేస్తాను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఇక Hero Glamour OG original Glamour ఏదైతే ఉందో దాని యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఇక్కడ మిర్రర్స్ చూస్తున్నారు కదండి. మిర్రర్స్ అయితే ప్రీవియస్గా ఉన్నటువంటి మిర్రర్స్నే కంటిన్యూ అయితే చేశారండి. ఇక ఫ్రంట్ విండ్షీల్డ్ అయితే చూడండి, ఈ డూమ్ అయితే చూడండి, ఇదంతా కూడా హెడ్ లైట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ ఓల్డ్ మోడల్ ఏదైతే ఉందో అది. దాని తర్వాత కొంతకాలం హీరోకి ఏమైందో తెలియదు కానీ కొత్త కొత్త మోడల్స్ అవి ఇవి గ్లామర్లో చేంజ్ చేశారు, కానీ అంతగా హిట్ అవ్వకపోవడంతో మరలా ఒరిజినల్ గ్లామర్ అయితే ఉందో దాన్ని అయితే తీసుకుని రావడం జరిగింది. ఇటీవల కాలంలో దీనికైతే మనకి హాలోజన్ బల్బ్ అయితే ఉండేది. సో ఇప్పుడు కొత్తగా 2024 ఎండింగ్లో అప్డేట్ అయినటువంటి ఈ ఒరిజినల్ గ్లామర్కి అయితే అంటే ఎల్ఈడి లైట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆల్ ఎల్ఈడి లైటింగ్ అయితే వచ్చింది. సో ఇదైతే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ హెచ్ అని చెప్పేసి మనకు డిఆర్ఎల్ అయితే లైట్ ఆన్ అవుతుంది అనమాట ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత. సో పాజింగ్ అయితే చేస్తున్నాను చూడండి. పాజింగ్ చేసిన తర్వాత ఏ విధంగా లైట్ ఆన్ అవుతుందో, దాని తర్వాత బండి స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే మనకి హెడ్ లైట్ అయితే ఆన్ అవుద్ది అనమాట. ఇదైతే మనకి ఏసీ సప్లై మీద అయితే రన్ అవుద్దండి, డీసీ సప్లై మీద అయితే రన్ అవ్వదు. హై బీమ్ అయితే వేసాను, తర్వాత లో బీమ్ అయితే వేసాను. సో పాసింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ప్రొజెక్టర్ లైట్ అయితే కనిపిస్తూ ఉంది. పైన అయితే మనకి క్రిస్టల్ లైట్ అయితే కనిపిస్తుంది. పైన అయితే మనకి లైటింగ్ ప్రత్యేకించి బల్బ్స్ అయితే ఇక్కడ యూజ్ చేయలేదన్నమాట. కింద అయితే మనకి ప్రొజెక్టర్ లైట్ అయితే వచ్చింది. దీని లైటింగ్ అయితే నైట్ టైం చాలా బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇటీవల కాలంలో ఎవరైనా ఈ బండి కొని ఉంటే ఈ లైటింగ్ ఏ విధంగా వస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇది దాని తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి హెచ్ అనేది క్రోమ్ ఎంబోజింగ్ అయితే అయి ఉంది, చూసారు కదా, హీరో బ్యాడ్జింగ్ అయితే ఎంబోజ్ అయ్యి ఉంది. దాని తర్వాత ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వస్తుంది. 30 mm టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వస్తుంది. 100 mm ట్రావెల్ అయితే ఉంటుంది అనమాట ఈ సస్పెన్షన్. సో ఇదంతా కూడా చూసారు కదండి. ఇదైతే మనకి మొత్తం ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. సో అలాయ్ వీల్స్ అయితే చూడండి, దీంట్లో అయితే స్పోక్ వీల్స్ మరి ఉండవు, కంప్లీట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ దీంట్లో అయితే మనకి 2 వేరియంట్స్ అయితే ఉంటాయి అనమాట. అదేంటంటే ఇక్కడ డిస్క్ వేరియంట్ కాదు, ఇది drum variant. So front side అయితే డిస్క్ వేరియంట్ కూడా ఉంటుంది. 240 mm డిస్క్ అయితే ఉంటుందన్నమాట.
ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పుడు ఫ్రంట్ సైడ్ 18 inch wheel ఉంటుంది, బ్యాక్ సైడ్ 18 ఇంచ్ వీల్ అయితే ఉంటుంది. టైర్స్ విషయానికి వచ్చేటప్పుడు 80/100 18 inches tubeless tyre అయితే వచ్చిందండి. దీంట్లో ట్యూబ్ టైర్ అయితే కాదు, ఇది ట్యూబ్లెస్ టైర్ అయితే వచ్చింది ఇదండి. దాని తర్వాత కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే దీనికి వచ్చిందనమాట. మనం రేర్ బ్రేక్ అప్లై చేసామంటే ఫ్రంట్ బ్రేక్ కూడా కొంత పర్సంటేజ్ వరకు ఆపరేట్ అయ్యేటటువంటి టెక్నాలజీ కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల వచ్చింది. ఇది దాని తర్వాత అయితే ఇంకా ఈ సైడ్ డిజైన్ అయితే చూడండి ఒకసారి. ట్యాంక్ అయితే చూసారు కదా, 10 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి మెటల్ యూనిట్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది. ప్రోగ్రామ్ ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అయితే వస్తుంది. ఇక్కడ గ్లామర్ అయితే చూసారు కదా, ఎంబోజ్ అయితే ఉంది. ఇక్కడ E20 fuel compatibility కలిగినటువంటి ఫ్లెక్స్ ఫ్యూయల్ ఇంజిన్ కలిగిన బండి అయితే చెప్పుకోవచ్చు అనమాట ఇది. మరి మైలేజ్ తక్కువ వచ్చిందంటే లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుందని టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. కంపెనీ క్లైమ్ అయితే 63 ఇచ్చిందండి కంపెనీ. మీకైతే ఎంత మైలేజ్ వస్తుంది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. 60+ అయితే ఆరామ్సే వస్తుందండి ఈ వెహికల్. అండ్ ఈ వెహికల్ అయితే మనకి ప్రీవియస్గా ఉన్నటువంటి ఇంజినే యూస్ చేశారన్నమాట. గ్లామర్లో ఇంజిన్ 124.7 cc single cylinder 4 stroke air cooled engine అయితే వస్తుంది. ఇది కూడా మనకి programmed fuel injection system, 10 sensors అయితే ఈ బండి రన్ అవుతుందన్నమాట. అండ్ 10.5 PS power అలాగే 10.4 Newton metre torque అయితే ఈ వెహికల్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంకా మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే కిక్ స్టార్ట్ ఉందన్నమాట. దీంట్లో లోపల సెల్ఫ్ అండ్ కిక్ స్టార్ట్ రెండు కూడా మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. సో బ్రేక్ పెడల్ అయితే చూడండి విధంగా ఫుట్ ప్యాడ్స్ అయితే మనకి ఫోల్డబుల్ అయితే ఫుట్ ప్యాడ్స్ ఇచ్చారు. ఇంకా ఎగ్జాస్ట్ తీసుకుంటే ఎగ్జాస్ట్ ఈ విధమైనటువంటి క్రోమ్ ప్లేట్ అయితే మఫ్లర్ మీద ఇచ్చారండి, చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి క్రాష్ గార్డ్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే వస్తాయి. ఇక్కడ మనకి ఈ కెటలైటిక్ కన్వర్టర్ ఏదైతే ఉందో అది మనకి కాల్ పెట్టేటప్పుడు కాలిపోకుండా ప్లేట్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడైతే ఈ ఎగ్జాస్ట్ నోట్ ఒకసారి విందాం. ఈ బండి అయితే వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుందండి. దీంట్లో లోపల అయితే సెల్ఫ్ మోటార్ ఉంది. ఇంకా సెల్ఫ్ మోటార్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. ఏసీజీ సిస్టమ్ అయితే ఇంకా రాలేదు. 125 cc బండి అయినప్పుడు కూడా త్రోటల్ ల్యాగ్ లేకుండా మనకి త్రోటల్ రెస్పాన్స్ అయితే బాగానే ఉందండి. ఇది గైస్ ఇక ఈ వెహికల్ యొక్క ఇంజిన్కి సంబంధించి. ఇక సైడ్ ప్యానల్ తీసుకుంటే చూసారు కదా, attractive side panel with design అయితే మనకు వచ్చిందనమాట. i3S technology అనమాట ఇది. i3S ఉన్నటువంటి బండి. i3S అంటే ఐడియల్ స్టాప్ స్టార్ట్ సిస్టమ్. బండి మనం స్టార్ట్ చేసిన తర్వాత ఒక 200 మీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత న్యూట్రల్లో ఉంచామనుకోండి, సో అప్పుడైతే బండి ఆటోమేటిక్ ఇంజిన్ అయితే స్టాప్ అయిపోతుంది. అది ఎప్పుడు ఇదిగోండి ఇక్కడ i3S అని ఉంది కదండి, ఈ స్విచ్ అయితే ఆన్లో ఉన్నప్పుడు మళ్ళీ క్లచ్ పట్టుకున్నాం అంటే బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. న్యూట్రల్లో ఉన్నప్పుడు మాత్రం ఫీచర్ పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత అయితే ఇక్కడ ఈ కలర్స్ అయితే చూడండి. ఇక్కడ దీంట్లో అయితే మనకి టోటల్ 4 కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదైతే మనకి సిల్వర్ కలర్ కదా, దీంట్లో లోపల మనకి బ్లూ కలర్ అయితే ఉంటుంది. బ్లూ ప్లస్ బ్లాక్ కలర్ అయితే ఉంటుందన్నమాట. సిల్వర్ ప్లస్ బ్లాక్, ఇది బ్లూ ప్లస్ బ్లాక్ కలర్ అయితే ఉంటుంది. దాని తర్వాత రెడ్ మీద బ్లాక్, బ్లాక్ మీద రెడ్, ఇలా టోటల్ 4 కలర్స్ అయితే దీంట్లో లోపల అవైలబుల్ ఉంటాయి. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది అనమాట. సో గ్రే ప్లస్ అదే సిల్వర్ ప్లస్ బ్లాక్, దాని మీద రెడ్ ట్రీట్మెంట్ వచ్చింది. ఇదైతే చాలా బాగా నచ్చింది. బ్యాక్ సైడ్ అయితే మనకి ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇది కూడా మనకి కలర్ అయితే వచ్చింది చూసారు కదండి. అడ్జస్టబుల్ అనమాట, ఇది 5 స్టెప్ అడ్జస్టబుల్ అయితే ఉంటుందండి సస్పెన్షన్ అయితే. ఇంకా బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేకే ఉంటుంది మనకి. 130 mm డ్రమ్ బ్రేక్ అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ 100 సెక్షన్ టైర్ అయితే ఇచ్చారండి. దీంట్లో లోపల సియట్ టైర్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి 110 సెక్షన్ టైర్ అయితే అప్గ్రేడ్ చేసి ఉంటే బాగుంది అనేది నేను అనుకుంటున్నాను. 100/80 18 inches tubeless tyre అయితే సియట్ నుంచి బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారు. 18 ఇంచ్ వీలే వచ్చిందండి బ్యాక్ సైడ్ కూడాను. ఇంకా రేర్ ప్రొఫైల్ తీసుకుంటే ఇక్కడ కూడా మనకి ఎల్ఈడి లైటింగ్ అయితే వచ్చిందనమాట. Complete LED lighting setup. Indicators అయితే మనకి హాలోజన్ వచ్చాయి. ఆల్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అన్నాను కదా, సారీ. సో ఇండికేటర్స్ అయితే మనకి హాలోజన్ వచ్చాయి. దాని తర్వాత దీంట్లో లోపల మెయిన్గా ఇంకో ఫీచర్ ఏంటంటే యాడ్ చేశారు హజార్డ్ అనమాట. హజార్డ్ స్విచ్ అయితే ఎక్స్క్లూజివ్ అయితే ఇచ్చారు దీంట్లో లోపల. సో హజార్డ్ 4 ఇండికేటర్స్ కూడా ఒకేసారి బ్లింక్ అయ్యేలా సేఫ్టీ పెంచడానికి వీలుగా అప్గ్రేడ్స్ అయితే చేస్తున్నారు. ఇక టైల్ లైట్ అయితే చూడండి, హెచ్ షేప్ అయితే వచ్చింది, బాగుంది కదా, చాలా బాగుంది. ఇక్కడ గ్రాబ్రెల్ అయితే చూసారు కదండి, సింగిల్ పీస్ గ్రాబ్రెల్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే దీంట్లో లోపల మనకి శారీ గార్డ్ అయితే ఇచ్చారు, ఫీమేల్ ఫుట్ రెస్ట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇది ఫ్యామిలీ బండి కదా. సీట్ కూడా మనకి ఫ్లాట్ సీట్ అయితే ఉంటుంది. క్వశ్చన్ కూడా చాలా బాగుంటుంది అనమాట, కంఫర్ట్ అయితే ఉంటుంది. వెనక్కి కూర్చున్న వాళ్ళ మీద పడిపోవడం అని చెప్పేసి ఇటువంటిది అయితే ఉండదు. మేమైతే సిటీ ట్రాఫిక్లో రైడ్ చేసాం, ఇద్దరం కలిపి కూర్చొని ట్రావెల్ చేసేటప్పుడు సీట్ కంఫర్ట్ అయితే చాలా బాగా అనిపించింది. దాని తర్వాత మెయిన్గా ఏంటంటే చైన్ కేస్, ఇది కమ్యూటర్ బైక్ కదండి, చైన్ కేస్ అయితే ఇచ్చారంటే ఇది మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. తుప్పు పట్టేసిన పరిస్థితి అయితే ఉండదండి. ఇది చైన్ లూప్ చేయడం, క్లీన్ చేయడం ఇది కూడా మనకి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎక్కువ సార్లు అయితే క్లీన్ చేసి లూప్ చేయాల్సిన పరిస్థితి లేకుండా చైన్ కేస్ అయితే ఇవ్వడం జరిగింది. సెంటర్ స్టాండ్ ఉంటుంది, సైడ్ స్టాండ్ ఉంటుంది, side stand engine cut off sensor కూడా ఉంటుంది. దాని తర్వాత దీంట్లో 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందన్నమాట. 1 గేర్ ఫ్రంట్కి, 4 గేర్ అయితే బ్యాక్ అనమాట. హీల్ అండ్ టో షిఫ్టర్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత roll over sensor, bank angle sensor ఇటువంటి సెన్సార్లు అన్నీ కూడా దీంట్లో లోపల అయితే పుష్కలంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం స్పీడ్గా వెళ్తుండేటప్పుడు బండితో పడిపోయినాం అనుకోండి, పడిపోయినప్పుడు ఇంజిన్ ఆటోమేటిక్గా స్టాప్ అయిపోతుంది అనమాట. అంటే బండి వాలేటప్పుడు ఇంజిన్ ఆఫ్ అయిపోయేటటువంటి roll over bank angle sensor అయితే దీంట్లో లోపల అయితే ఉంటుందన్నమాట. సో బండి అయితే నేను స్టార్ట్ చేసి ఉన్నాను. స్టార్ట్ చేసిన తర్వాత బండి అయితే పడిపోయింది కదండి. ఇలా పడిపోయినప్పుడు అయితే ఇంజిన్ స్టాప్ అయిపోతుంది. మరలా పైకి లేపి బండి స్టార్ట్ చేద్దామన్నా స్టార్ట్ అయితే అవ్వదండి. ఒకసారి ఇగ్నిషన్ ఆఫ్ చేసి ఆన్ చేసిన తర్వాత బండి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది రోల్ ఓవర్ లేదా బ్యాంక్ యాంగిల్ సెన్సార్ ఉండడం వల్ల అడ్వాంటేజ్, మనం బండి పడిపోయిన తర్వాత కూడా బండి రోల్ అయిపోయేటటువంటి పరిస్థితి లేకుండా అయితే ఉంటుందండి ఇది. అండ్ గైస్ ఇప్పుడు ఈ బైక్ యొక్క డైమెన్షన్స్ అయితే చూద్దాం. అంటే మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉంది, ఎర్గనమిక్స్ ఏమనేది ఏ విధంగా ఉన్నాయనేది ఈ బండి ఎక్కిన తర్వాత అయితే చూద్దాం. మెయిన్ ఏంటంటే ఎర్గనమిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి బండి మీద కూర్చునేటప్పుడు. మనం కూర్చునేటప్పుడు రైడింగ్ పొజిషన్ ఏ విధంగా ఉంది, మనం ఫ్రంట్కి వంగి తోలుతున్నావా లేదంటే స్ట్రైట్ గుండి తోలుతున్నావా, నెక్స్ట్ విండ్ బ్లాస్ట్ ఏ విధంగా ఉంది, ఇదంతా కూడా ఎర్గనమిక్స్ బేస్ చేసుకుని అయితే డిజైన్ చేస్తారు కదా బండిని. ఈ బండికి అయితే సక్సెస్ఫుల్గా ఎర్గనమిక్స్ డిజైన్ అయితే చేయబడింది అనమాట. అంత సక్సెస్ఫుల్ మోడల్ అయితే చెప్పుకోవచ్చు. ఈ బండి నేను ఎక్కిన తర్వాత 5'9" హైట్ ఉంటాను, రెండు కాళ్ళు నీట్గా అందిస్తున్నాయి. సో ఇదైతే మనకి 790 mm సీట్ హైట్ అయితే ఉంటుందన్నమాట, 790 mm సీట్ హైట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇండియాలో ఎటువంటి రోడ్లోనైనా సరే, అంటే ఒకప్పుడు ఇబ్బంది ఉండేది కానీ ఇప్పుడు ఎటువంటి రోడ్లు ఇబ్బంది లేవు కదా. మన ఆంధ్రాలో అయితే ఎటువంటి రోడ్లు ఇబ్బంది లేకుండా ఉన్నాయి, మొత్తం కూడా కన్నాలన్నీ కూడా కప్పేసినారు. కాబట్టి మీరు ఎలాంటి రోడ్లు సరే ఈజీగా తిరిగేటట్టు ఈ బండి యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ 170 mm అయితే ఉంటుందండి, మనకి సఫిషియంట్ అయితే అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఈ బండి యొక్క వెయిట్ 122 kgs అండి. డిస్క్ వేరియంట్ అయితే 124 kgs ఉంటుంది. ఇది 122 kgs కాబట్టి ఈజీగా ముందుకు వెనక్కి మేనోవర్ చేసుకోవచ్చు అండి ఈ బండి. ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
బాగుందా? ఇక గైస్ హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి ఇదైతే కంప్యూటర్ హ్యాండిల్ బార్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో క్రోమ్ హ్యాండిల్ బార్ ఇవ్వలేదు, బ్లాక్ అయితే ఇచ్చారనమాట. ఇదైతే కంప్లీట్ రెట్రో బైక్ లా కనిపించేటటువంటి బైక్ అయితే కాదనమాట ఇది. ఎందుకంటే ఇక్కడ క్రోమ్ ఇవ్వలేదు, చాలా దగ్గర అయితే మనకి క్రోమ్ మిస్ అయింది. ఒక ఎగ్జాస్ట్ దగ్గర అయితే క్రోమ్ కనిపిస్తుంది, ఇక్కడ గ్లామర్ బ్యాడ్జింగ్ అయితే క్రోమ్ కనిపిస్తూ ఉందండి. దాని తర్వాత ఏంటంటే మనకి రెడ్ కలర్ తీసుకున్నారంటే అక్కడక్కడ క్రోమ్ ట్రీట్మెంట్ అయితే భలే కనిపిస్తుంది. ఇక్కడ మనకి క్రోమ్ అయితే కనిపిస్తుంది అనమాట రెడ్ కలర్ బండికి అది. దాని తర్వాత హ్యాండిల్ బార్ కన్సోల్ తీసుకుంటే క్లచ్ అయితే చాలా సాఫ్ట్ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ పాసింగ్ స్విచ్ అయితే ఉంటుంది, ఇక్కడ హజార్డ్ స్విచ్ అయితే ఉంటుంది. 4 ఇండికేటర్స్ ఒకేసారి వెలిగేలా హజార్డ్ స్విచ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. హై బీమ్ లో బీమ్ అయితే వచ్చింది. టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత హార్న్ అయితే ఇటు సైడ్ ఇచ్చారు. దాని తర్వాత ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే i3S switch అయితే ఉంది, ఐడియల్ స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే వచ్చిందనమాట. సెల్ఫ్ స్టార్ట్ అయితే వస్తుంది, కిక్ స్టార్ట్ కూడా దీంట్లో లోపల అయితే వస్తుందండి. దాని తర్వాత ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఇందులో ఇంటిగ్రేట్ అయ్యి ఉందన్నమాట. ఇంజిన్ కిల్ అలాగే సెల్ఫ్ స్టార్ట్ అయితే ఇక్కడ ఇంటిగ్రేట్ అయ్యి ఉంది. ఫ్రంట్ బ్రేక్ అయితే ఇదండి. దాని తర్వాత ఇక ఇక్కడ మనకి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇచ్చారండి. USB type A charging port అయితే, ఛార్జింగ్ సాకెట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనం ట్యాంక్ కవర్లో ఫోన్ పెట్టుకొని ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఇక కీ అయితే ఎప్పటి నుంచి ఇదే కీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఒకసారి ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే దీంట్లో లోపల వచ్చింది. దీనికైతే మనకి mobile connectivity, Bluetooth connectivity features అయితే లేవండి. ఇక్కడైతే మనకి స్పీడోమీటర్ ఉంటుందన్నమాట. ఈ స్పీడోమీటర్ మనకి ఇది కనెక్షన్ తప్పించారు కాబట్టి కనిపించదు. దాని ఓడోమీటర్ అయితే ఇక్కడ ఉంటుంది. దాంతో ట్రిప్ మీటర్ కూడా ఇక్కడ మనం మోడ్ బటన్ ప్రెస్ చేస్తాం, ట్రిప్ మీటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. Trip A, trip B, odometer అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ట్రిప్ 0 చేయాలని చేసుకోవచ్చు ఈ స్విచ్తో. నేను లాంగ్ ప్రెస్ చేసామంటే ఇక్కడైతే మనకి మొబైల్ కనెక్టివిటీ ఉంటే ఇక్కడ message alert, missed call alert ఇవి కనిపిస్తాయి కదా, ఇవైతే కనిపించవు అనమాట. బ్లూటూత్ కనెక్టివిటీ ఆప్షన్ అయితే లేదు. దాంతో డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే దీని లోపల ఇవ్వడం జరిగింది. సైడ్ స్టాండ్ వేస్తున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది, హజార్డ్ వేస్తున్నట్టు కనిపిస్తుంది. న్యూట్రల్ గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే దీంట్లో లోపల లేదండి. మనం తిరిగిన దాన్ని బట్టి ఎంత మైలేజ్ వచ్చింది ఇక్కడ యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇది గైస్ 2024లో వచ్చినటువంటి ఒరిజినల్ గ్లామర్. సో కొత్త అప్డేట్స్ ఏంటంటే LED lights అయితే ఇచ్చినారు, హజార్డ్ అయితే ఇచ్చారు, దాని తర్వాత ఫుల్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఇచ్చారు. ఇవి అప్డేట్స్ అయితే వచ్చింది ఈ బండి. ఈ బండి ఒక ఆన్ రోడ్ ప్రైస్ గురించి కదా మీరు వెయిట్ చేసేది. ఈ బండి ఒక ఆన్ రోడ్ ప్రైస్ అయితే 1,08,000 రూపాయలు అయితే ఉందండి. దీనిలో డిస్క్ వేరియంట్ అయితే ఉంటుంది, ఒక 4,000 5,000 ప్రైస్ ఎక్స్ట్రా అయితే ఉంటుందన్నమాట డిస్క్ వేరియంట్. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నట్టు siva shankara hero షోరూమ్లో ఈ వెహికల్ టెస్ట్ రైడ్కి అయితే తీసుకొని రావడం జరిగింది. సో మీరైతే షోరూమ్ టెస్ట్ రైడ్ కోసం విజిట్ చేయొచ్చు. అలాగే వెహికల్ డిస్ప్లేలో అయితే రెడీగా ఉంది మీరు చూసుకోవడానికి. అన్ని కలర్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే స్టాక్ అవైలబిలిటీ పుష్కలంగా అయితే ఉంది. సో మీరు షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను, మీరు షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.